Brahmaji, Amani, అవసరాల శ్రీనివాస్ కీలక పాత్రల్లో నటించిన బాపు ఎలా ఉంది? తెలంగాణ గ్రామీణ వాతావరణంలో రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకులను మెప్పించిందా? బలగం ఛాయలతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించిన చిత్రం బాపు. బ్రహ్మాజీ కీలక పాత్ర పోషించిన ఈ చిత్రంలో బలగం సుధాకర్ రెడ్డి టైటిల్ పాత్రలో నటించారు. మరి ఈ బాపు కథ ఏంటి, అతని ప్రయాణం ప్రేక్షకులు ఎలాంటి అనుభూతులు అందించింది అనేది ఇప్పుడు చూద్దాం. తెలంగాణలోని ఓ మారుమూల గ్రామంలో జరిగే కథ ఇది. మల్లన్న ఓ బీద రైతు. అప్పు చేసి తనకున్న ఎకరం భూమిలో పత్తి పండిస్తాడు. అయితే మల్లన్న కొడుకు రాజు నిర్లక్ష్యం వల్ల ఆ పంటంతా వర్షార్పణం అయిపోతుంది. దీంతో అప్పిచ్చిన వాళ్ళంతా ఒక్కసారిగా మల్లన్న ఇంటిపై పడతారు. నెల రోజుల్లోకి అప్పు తిరిగి చెల్లించకపోతే పొలాన్ని వేలం వేయిస్తామని హెచ్చరిస్తారు. దీంతో చేసేదేమీ లేక ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు మల్లన్న. అలా చేస్తే ప్రభుత్వం నుంచి 5 లక్షల రైతు బీమాతో కొంతైనా అప్పు తీరుతుందనుకుంటాడు. అతని నిర్ణయానికి భార్య సరోజ ఆమెని అడ్డు చెబుతుంది. కావాలంటే ఆ రైతు బీమా డబ్బు కోసం ఇంటి పెద్ద మల్లన్న తండ్రి అయిన రాజయ్యను చంపేద్దామని సలహా ఇస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరిగింది? మల్లన్న తన భార్య పిల్లలతో కలిసి తండ్రిని చంపడానికి ఎలాంటి ప్రణాళికలు రచించారు? అవన్నీ ఫలించాయా లేదా అన్నది కథ. రైతన్నల ఆత్మహత్యల అంశంతో ముడిపడి ఉన్న కథ ఇది. కొన్ని వాస్తవ సంఘటనల స్ఫూర్తితో దర్శకుడు దీన్ని సిద్ధం చేసుకున్నారు. అలాగని ఇదేమి పూర్తిగా సీరియస్గా సాగే కథ అయితే కాదు. డార్క్ హ్యూమర్తో భావోద్వేగ భరితంగా చెప్పే ప్రయత్నం చేశారు. రైతుల కష్టాన్ని ఓవైపు చూపిస్తూనే మరోవైపు డబ్బు అవసరం మనిషితో ఎలాంటి తప్పులు చేస్తుంది, బంధాలను ఎలా బలిపెట్టేలా చేస్తుందన్నది కళ్ళకు కట్టింది. ఈ చిత్రం ప్రధానంగా మల్లన్న తండ్రి చుట్టూనే తిరుగుతుంది. అతని కుటుంబం నుండి ఒక్కో పాత్రను పరిచయం చేస్తూ నిదానంగా కథను ముందుకు తీసుకెళ్లాడు దర్శకుడు. అప్పు తీర్చడానికి మామ రాజయ్యను చంపుదామని మల్లన్న భార్య సలహా ఇవ్వడం కథను మలుపు తిప్పుతుంది. మల్లన్న తన సమస్యను తండ్రికి చెప్పి ఆత్మహత్య చేసుకుని ఒప్పించడం, ఈ క్రమంలో అతన్ని బలిచ్చే మేకలా పోషించడం ప్రేక్షకులు ఓ పట్టణ జీర్ణించుకోలేకపోవచ్చు. భార్య చెప్పిన మాట విని అంత తేలికగా తండ్రిని చంపుకునేందుకు మల్లన్న ఎందుకు సిద్ధపడ్డాడో ఏమాత్రం అర్థం కాదు. మరోవైపు ఆత్మహత్య చేసుకుంటానని చెప్పిన రాజయ్య ఆ సంగతి మర్చిపోవడం, ఈ విషయం తెలియక అతని చావు కోసం ఎదురు చూస్తూ మల్లన్న, అతని భార్య పడే తిప్పలు అక్కడక్కడ నవ్వులు పూయిస్తాయి. సరిగ్గా విరామానికి మల్లన్న కుటుంబమంతా కలిసి ఆ ముసలాయన్ని చంపేందుకు సిద్ధమవడంతో తర్వాత ఏం జరుగుతుందనే ఆసక్తి ప్రేక్షకుల్లో నెలకొంటుంది. ఇక అక్కడి నుంచి రాజయ్యను చంపేందుకు మల్లన్న కుటుంబం ఎలాంటి ప్రణాళికలు చేసింది, వాటి నుంచి ఆ ముసలాయన ఎలా తప్పించుకున్నాడనే కోణంలోనే ద్వితీయార్థమంతా సాగుతుంది. ఆ ఎపిసోడ్స్ ప్రేక్షకుల్ని బాగానే నవ్విస్తాయి. ఇక ఈ మధ్యలో మల్లన్న పిల్లల ప్రేమ కథలు కథాగమనానికి స్పీడ్ బ్రేకర్లా అడ్డు తగులుతూ ఉంటాయి. కథ ఆరంభం నుంచి సాగుతున్న బంగారు విగ్రహం ఎపిసోడ్ ఆఖరికి ఏమవుతుందన్నది ప్రేక్షకులు ముందే ఊహించేయచ్చు. క్లైమాక్స్ను దర్శకుడు చాలా సింపుల్గా తీర్చిదిద్దుకున్నాడు. కానీ ఆ ముగింపు అందరినీ సంతృప్తి పరచకపోవచ్చు. బ్రహ్మాజీ పేద రైతుగా ఒదిగిపోయాడు. భావోద్వేగ సన్నివేశాల్లో ఆయన నటన ఆకట్టుకుంటుంది. సరోజగా ఆమని పాత్ర అందరినీ అలరిస్తుంది. రాజయ్య పాత్రలో బలగం సుధాకర్ రెడ్డి అమాయకత్వం, సహజమైన నటన ప్రేక్షకుల్ని బాగా నవ్విస్తుంది. మణి, ధన్య, శ్రీనివాస్ అవసరాల, రచ్చరవి, గంగవ్వ తదితరుల పాత్రలు కథకు తగ్గట్లు పరిధి మేరకు ఉంటాయి. దర్శకుడు దయా ఈ కథలోని పాత్రల్ని చాలా సహజంగా తెరపై చూపించాడు. ఎంచుకున్న కథలో కొత్తదనం ఉంది. రైతుల కష్టాల్ని, వాళ్ళ ఆత్మహత్యలకు గల కారణాన్ని వాస్తవంగా దగ్గరగా చూపించే ప్రయత్నం చేశారు. తెలంగాణ వాతావరణాన్ని ఎంతో సహజంగా చూపించారు. యువన్ సంగీతం, పాటలు కథలో భాగమయ్యాయి. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా కుదిరాయి. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే బ్రహ్మాజీ, సుధాకర్ రెడ్డి నటన, కథలోని వినోదం, మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే బలమైన భావోద్వేగాలు లేకపోవడం, నెమ్మదిగా సాగే కథనం, చివరిగా భావోద్వేగాలు తగ్గిన బాపు బాగానే నవ్విస్తాడు.